Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే వంకాయలు అయితే చాలానే ఉన్నాయండి. చూడండి, ఎండ 5:30 అయినా కూడా ఎండ మాత్రం కొంచెం కూడా తగ్గల, లైటింగ్ అంతా ముఖం మీద పడుతుంది. వంకాయలు చూడండి ఎట్లున్నాయో. కాకపోతే ఆకులన్నీ ఎర్రబడిపోతున్నాయండి, ఇంకా తగ్గిపోతాయి. ఇంకా ఇంకొకసారికి వస్తాయో రావో, ఎప్పుడు వస్తాయి అనుకుంటున్నా, కొన్ని కొన్ని వస్తున్నాయి కానీ కొన్ని చెట్లు మాత్రం తగ్గిపోయినాయండి బాగా. కొన్ని కట్ చేసేయాలి, ఇంకా అయిపోయాక పూత రావట్లేదు. ఇంకా పూత ఆగిపోయిందంటే మనం ఇంకా చెట్లు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మళ్ళా అన్నీ ఒకేసారి కట్ చేసుకోకూడదు. ఎప్పుడైనా సరే కొన్ని ఒక 5 చెట్లు ఒకసారి కట్ చేస్తే మళ్ళీ ఒక 5 చెట్లు ఒకసారి కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇవి కట్ చేసిన ఇగుర్లు వచ్చేసరికి ఆ పాతయి మళ్ళీ మనకి పూత వచ్చి కాయలు వస్తాయి. అన్నీ ఒకేసారి కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకు కాయలు ఉండవు అసలు. ఇప్పుడు దీని పూతంతా పూర్తిగా అయిపోయినట్టే ఉందండి. ఇంకొకసారికి ఏమైనా 1-2 ఉంటే కొన్ని వస్తాయి. ఇక ఇంకోసారి కోసామంటే శుభ్రం కట్ చేసి పడేయటమే. కాకపోతే ఇక కొంచెం పెద్ద అయిందా ఉంచితే మాత్రం బాగా తెల్లబడిపోతున్నాయి. కొంచెం చిన్న చిన్నగా ఉన్నప్పుడే కోసేసుకుంటే లేతగా బాగుంటున్నాయి. సమ్మర్ కదా, సమ్మర్లో గట్టిగా అయిపోతాయి, కొంచెం తెల్లబడతాయి, టేస్ట్ కూడా మారిద్దండి సమ్మర్ ఎండలకి. అందుకనే కొంచెం చిన్న చిన్నగా ఉండగానే కొన్ని పెద్ద అయినాయి, కొన్ని చిన్నవి, చిన్న చిన్నగా ఉండగానే కోసేస్తున్నా. వంకాయలు అయితే ఈసారి చాలా వచ్చినాయండి. ఈ ఎండలు ఏంటండి వామ్మో, ఈ సంవత్సరం అసలు విపరీతంగా ఉన్నాయండి అసలు. బాబా పాపం చెట్లు ఎట్లా తట్టుకుంటాయో కానీ. పొద్దున్నేనేమో ఏందో ఒక రకంగా ఉంటుంది వాతావరణం, మధ్యాహ్నం దగ్గర నుంచి ఒక రకంగా మారిపోతుంది. ఈ సమ్మర్లో ఇక ఈ వంకాయలు టమాటాలు కూడా అయిపోతాయండి. ఇక కొత్త పూత అయితే మాత్రం రాదు, వచ్చినా కాయలు అవ్వవండి. ఇక ఉన్న కాయల వరకే టమాటాలు మనకి. ఇక కాసే వంకాయలు, ఇక ఆకుకూరలు, ఈ తీగజాతులు అయితే కష్టమేనండి. ఇక వచ్చిన 1-2 సార్లు ఏమైనా వస్తాయి కానీ 1-2 మనకి ఇక కొన్ని మనం గ్రీన్ మ్యాట్ వేసినా కూడా కష్టమే అవుతుందండి ఇప్పుడు సమ్మర్లో రావటం. ఇక ఉన్న చెట్లను బతికించుకోవటానికే కానీ గ్రీన్ మ్యాటు కాయటం అయితే కొంచెం కష్టమే.
వంకాయలు అయితే చాలానే ఉన్నాయండి ఈసారి. ఏమంటే మొత్తం మొండి అయిపోయినాయి. ఆ ఇగురు పూత లేదన్నమాట. పూలు 1 2 1 2 ఇంకోసారికి వస్తాయి. ఇక వచ్చాక మొత్తం కట్ చేసి పడేస్తా. ఇక అట్లా ఆకులు ఎర్రబడిపోయి ఇక పూత ఆగిపోయిందంటే ఇక చెట్టు మళ్ళీ ఒకసారి ఇక కట్ చేసుకొని మళ్ళీ కొంచెం ఎరువులు ఏదో ఇచ్చుకోవాలండి. లేకపోతే ఇక రావు. ఇక అది అట్టే ఉంటే మనకు రావు. ఈ రౌండ్ వంకాయలు కొన్నే ఉన్నాయండి, 2 చెట్లు ఉన్నాయి. నాకు మనీ వంకాయలే నచ్చుతాయండి ఎందుకో. ఎండ ఎక్కువ తాకే కాడ తగిలే దగ్గర బాగా తెల్లగా అయిపోయినాయండి కాయలు. ఎండ తగలని కాడే మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా. ఎండ చూడండి అసలు ఎంత ఎండ ఉందో, అమ్మో. ఒక్కోసారి మబ్బులు పెట్టినట్టు ఉంటుందండి, అప్పుడేం చల్లగా ఉంటుంది, లేకపోతే మాత్రం విపరీతమైన ఎండ. ఈ ఎండలకి పిండి నల్లి బాగా వస్తాయండి చెట్లకి విపరీతంగా. వర్షాకాలంలోనే అసలు ఏ రోగాలు ఉండవండి చెట్లకి ఎందుకో కానీ. వర్షాలు పడుతుంటే 3-4 నెలలు మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఇక తర్వాత నుంచి ఈ పిండి నల్లి, తేనె బంక, నల్లపేను విపరీతంగా వస్తాయి. అవి ఏమైనా పుచ్చులోనే ఎక్కడే తీసి పడేస్తున్నాండి. మళ్ళీ కిందకి తీసుకెళ్ళటం, మళ్ళీ పడేయటం. ఏడైతే మనం ఆ కిచెన్ వేస్ట్ దాంట్లో పడేసుకోవచ్చు. కాకరతీగ ఒక సాకడ పెడితే ఒక దగ్గర ఉండట్టు మొత్తం తిరిగి వస్తుందండి అది. ఆ కింద తగిలి పాడతామోనని భయాన్ని కింద చూసుకోవటం కుండీలకి. ఇట్లా పైకి ఉంటే ఇదే బాధ, అదే ఒక సైడ్కి ఉంటే అంత భయం లేకుండా ఉంటుంది. అండ్ అవి కూడా కొన్ని కొన్ని పెద్దవి అవ్వట్లేదు కాకరకాయలు కూడా. ఇప్పుడే ఎట్లుందంటే అసలు మే నెలలో ఎట్లుంటాయి చెట్లు, అసలు ఉంటాయో పోతాయో అనిపిస్తుందండి ఈసారి కూడా. ఇప్పటికే నాకు గులాబీ చెట్లు అయితే అసలు ఎట్టెట్టో అయిపోయినాయి.
మనం ఎంత వాటర్ పోసినా ఎంత కేర్ తీసుకున్నా కూడా ఈ ఎండకి అదొక టైప్ అయిపోతుంది. ఎండ చెట్లు పాపం తట్టుకోలేవు. ఆడొకటి ఆడొకటి ఉందండి వంకాయ. బా సౌండ్లు మాత్రం విపరీతమైన సౌండ్లు. ఆడొకటి ఆడొకటి ఉందండి. ఆ ఎండకి కళ్ళు సూర్యరశ్మి పడుతుంది మొహం మీద, కళ్ళ మీద, చెట్ల మీద పడేసరికి కూడా ఏం కనిపించట్లేదు అసలు. అసలు చూడండి ఆకులు చూస్తే ఇప్పుడు అమ్మ ఇంకేం కాస్తాయి అనిపించింది నా సాయంత్రం బాగా వాడిపోయి ఉంటాయి పిచ్చి పిచ్చిగా. ఉదయం మళ్ళీ కొంచెం బాగానే ఉంటాయండి ఉదయం చూస్తే. తీగలు చూడండి ఎంత ఎండిపోయినట్టుగా ఎట్టున్నాయి. ఇక్కడ 2-3 కాకరకాయలు ఉన్నాయి. విజయ ఏమో ఏడున్నాయి వదినమ్మ, ఏడున్నది వదినమ్మ అంటుంది, నాకేం కనపడట్లా లైటింగ్కి. దొండకాయలు కొన్ని ఉన్నాయి. దొండ తీగ కూడా కష్టమేనండి. ఆ పూత అనేది కాయగా మారాలంటే కష్టం అండి ఇంత ఎండలకి. కొన్ని ఆడొకటి ఆడొకటి ఉంది దొండకాయ. కొక్కులేని గోల, లారీలు, బస్సులు, మళ్ళీ సైకిళ్ళు, సాయంత్రం అయితే సైకిళ్ళు, గోంగూర అవి అమ్మటానికి వచ్చేటోళ్ళు, ఐస్ క్రీము.
కొన్ని ఉన్నాయి లేని కొయ్యలేదండి. బాగా ఉన్న కాడికి మంచి లావు అయినాయి బాగా దొండకాయలు. టమాటాలు ఉన్నాయండి. ఇంకా టమాటాలు ఇక ఉన్నాయేనండి. ఇక తర్వాత పూత నిలబడిద్ది అనేది, కాయ అవుతుంది అనేది కష్టం. ఇంకా టమాటాలు వచ్చినప్పుడేమో బోల్డ్ బోల్డ్ వస్తాయి. ఇంకా ఆగిపోయినాయి అంటే మాత్రం ఇక రావు. ఉన్న ఉన్న కాయలే కానీ కొత్త పూత వచ్చి పిందెలు అవ్వటం అనేది ఉండదు ఇక ఇంత ఎండలకి. ఒకటి రెండు వర్షాలు పడితే ఏమో తిప్పుకుంటే కొంచెం, అంటే వర్షాలు ఏం పడేలాగా అనిపించట్లా. కురిసినన్ని రోజులు విపరీతంగా పడ్డాయి, అసలు పూర్తిగా ఆగిపోయినాయి, ఒక్కసారి కూడా పడకుండా పోయినాయి. ఆ రోగం కూడా పిండి నల్లి కూడా తగ్గిపోద్దండి వర్షం వస్తే మాత్రం, భలే కొట్టకపోద్ది అంతా. అను చెట్లు కూడా కొంచెం కూల్ అవుతాయి. మనం ఎన్ని వాటర్ పోసినా వర్షపు నీళ్ళకే అవి మంచిగా తయారవుతాయి ఆ చెట్లు మాత్రం. చూడండి ఇంకా చిన్న చిన్నవి కూడా పండిపోతాయండి అసలు ఈ సమ్మర్కి ఎందుకు. కొన్ని కొన్ని అసలు పూర్తిగా అయిపోయినాయి, ఇంకా తీసేయటమే ఒక్కోసారికి. మా విజయ చూడు కెమెరాని ఏం తిప్పుతుందో, ఎటేటో తిప్పుతుందో అని తలకాయ. మనం అప్పటికప్పుడు చూసుకోవటానికి ఉండదు, ఆ తర్వాత అయిపోయా చూసుకుంటే అంతా ఎటేటో తిప్పిద్ది. ఆడుకొని ఆడుకొని ఉన్నాయి. ఒకసారి కోసి చూపిద్దామంటున్నా నేను. ఇదిగోండి మొత్తం కోసా చూపిద్దామని మొత్తం కోసేసానండి. ఆడొకటి ఆడుకొని ఆడుకొని అయినాయి. చాలానే బుట్ట నిండిపోయింది. ఇంకో బుట్ట కూడా నిండిద్ది అనుకుంటే కొన్ని ఉన్నాయి ఇంకా. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఉన్నాయి, భలే ఎర్రగా పడిపోయినాయి. చూడ ఎటు నుంచి ఎటు తిప్పుతుందో అసలు ఇది.
ఒకవైపు ట్రైన్ పోయిందనుకోగానే మళ్ళీ లారీ. <laughs> బెండకాయలు వేసినా కూడా ఎందుకో వర్షాక అప్పట్లాగా రావట్లేదండి అసలు. అయ్యో కొన్ని ఆడనాలుగు ఆడనాలుగు 2-3 సార్లు కోస్తే ఒక పులుసు సరిపోయాయి అన్నీ, కూరకైతే రావు. ఈ సంవత్సరమే బెండకాయలు ఎందుకు అసలు కరెక్ట్ రానే లేదు. ఈ కాలీఫ్లవర్ కూడా ఆడొకటి ఒకటి పాడైపోయిందండి ఎండకి. ఇంకేమో కొన్ని కొన్ని ఆడొకటి ఆడొకటి ఉంది. ఇవి అయితే బాగానే ఉన్నాయి. ఆడొకటి ఉంది, కొన్ని బెండకాయలు ఉన్నాయి. అసలు హెల్దీగా రానే రావట్లేదండి బెండ చెట్లు ఎందుకో. సమ్మర్లో మంచిగా వచ్చాయి, అవి కూడా రావట్లా. ఎదగనే ఎదగట్లేదు. ఇంతగా కొంచెం ఎత్తు ఎదగనే ఎందుకు పూత రావటం గమ్మత్తుగా ఉంది అసలు. ఎందుట్లో తీగ కిచెన్ వేస్ట్లో వచ్చి దోస తీగ పడ్డదని 2 దోసకాయలు అయినాయి. లాంగ్ బీన్స్ కొన్ని 2 3. ఈ కిచడీలోకి అస్తమానం 2-3 వస్తూనే ఉంటాయి కోసినప్పుడల్లా. 1-2 ఉన్నాయని వదిలేస్తేనేమో అవి ఎండిపోతున్నాయి. కొంచెం తోటకూర ఉందండి. ఆ ఆకులు కోసి మనం ఏదైనా కిచెన్ వేస్ట్లో వేస్తే మళ్ళీ అయ్యే వస్తాయండి. మళ్ళీ మనం చల్లే పని ఉండదు. ఆ ఇత్తు వచ్చింది కోసి కనుక ఇట్లా వేసామంటే మట్టిలో లేకపోతే కిచెన్ వేస్టుతో నింపిన బిన్నులో కానీ పైన పడేసామంటే చాలు. తోటకూర మాత్రం కరువు లేకుండా వస్తుందండి సరిపోను. మళ్ళీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఆడొకటి ఆడొకటి వదిలేస్తాం, అది ఉంటూనే ఉంటుంది. అన్నీ కొయ్యానండి ఒక్కసారి. బచ్చల కూర ఒకసారి, తోటకూర ఒకసారి మనకు అవసరం ఉన్నప్పుడు.
సమ్మర్లో తోటకూర మాత్రం అన్ని చెట్లు వాడిపోతాయి కానీ మరి ఏంటో కానీ ఆకుకూర ఎంతో తోటకూరలాగా వాడిపోయావు అది ఇది అని అంటారు, మనుషులతోటి పోలుస్తారు. కానీ తోటకూర మాత్రం మరి ఎంత ఎండైనా సరే అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందో. మిగతా చెట్లన్నీ పాడైతాయి, మరి ఇదేంటో తోటకూర బచ్చలు ఈ ఆకుకూరలు మాత్రం భలేగా ఉంటాయి సమ్మర్లో. ఆకుకూరలు ఏదో వాడిపోతాయి ఊరికే అంటారు కానీ కోసాక వాడతాయి కానీ చెట్టు మీద ఉన్నప్పుడు మాత్రం ఎంత ఫ్రెష్గా ఉంటాయోనండి అసలు ఇవి. రెడ్ తోటకూర ఒక కిచెన్ వేస్ట్తో నింపి ఆకులతోటి నింపిన దాని మీద వేసానండి. ఒట్టిగా కోసి కాడలు అబ్బాబ్బా ఎట్లా మొలిసిందో ఈసారి ఇప్పుడే మొలుస్తుంది, సన్నగా వస్తున్నాయి అసలు. ఒక పెద్ద బిన్ను ఎంత తెగ మొలిసిద్దండి రెడ్ తోటకూర. కానీ నాకెందుకో మన గ్రీన్దే బాగా అనిపిస్తుందండి, రెడ్దేమో అంత చూడటానికి అందంగా ఉంది తోటలో, కానీ తినటానికి మాత్రం మన గ్రీన్దే బాగుందండి అసలు. ఏదైనా మనయే బాగున్నాయి, ఏందో అన్నీ కొత్త కొత్తగా వచ్చేసినాయి కానీ మనం ఫస్ట్ నుంచి యూజ్ చేసే బాగున్నాయి. ఈ వంకాయలు కూడా రకరకాల వంకాయలు వచ్చినాయి. మన బారు ఈ నల్ల వంకాయల మీదకి అసలు ఏ వంకాయలు రావు. వట్టిపప్పు వంకాయ కూర ఎంత కాంబినేషన్ అండి అసలు, ఎంత బాగుంటుంది. ఇలా వంకాయలు, తెల్ల వంకాయలు, తెల్ల వంకాయలు అసలే గుజ్జు గుజ్జుగా ఉంటుంది, కాకపోతే చూస్తానికి బాగున్నాయి. కోడిగుడ్డు వంకాయ ఇది చూడండి, గడ్డి పెరిగినట్టు పెరుగుతుంది 3 రోజులకి 3 రోజులకి. పుదీనా ఒక్కసారి పెట్టామంటే అసలు ఇంకా పోదండి మన తోటలో నుంచి. అయిపోయినాయండి టమాటాలు, వంకాయలు, కాకరకాయలు, కొన్ని దొండకాయలు, పుదీనా, తోటకూర, కొన్ని కాలీఫ్లవర్.